హాయ్ అండి, welcome to STV. Indiramma ఇల్లుకు సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. వీడియో ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, అలాగే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక లిస్ట్ వన్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలామందికి ఇంటెల్ లిస్ట్ టైపు లిస్ట్ త్రీ అని చెప్పేసి లిస్ట్ టైప్ వచ్చేసి లిస్ట్ వన్ ఎవరికైతే చూపెడుతుందో చాలామందికి పేమెంట్లు రావట్లేదు అని చెప్పేసి కామెంట్ అయితే చేస్తున్నారు మనం ప్రీవియస్ వీడియోకి. దానికి ఆల్రెడీ దాని రిలేటెడ్ ఆల్రెడీ నేను పూర్తిగా సమాచారం అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. ఎంపీడీఓ గారిని కలవడం జరిగింది, అలాగే సెక్రటరీ గారిని కలవడం జరిగింది. అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా దీనికి సొల్యూషన్ వచ్చేసి కలెక్టర్ ఆఫీస్ అని చెప్తున్నారు. ఎవరికైతే ఈ ప్రాబ్లమ్ సంబంధించి అంటే ఇప్పుడు చాలామందికి ఈ దగ్గర అయిపోయింది, కొంతమందికి పీడీ దగ్గర అయిపోయింది, కొంతమందికి జిఎంఎఫ్ దగ్గర అయిపోయింది, కొందరికి ఎస్సీ సి అని చెప్పి రకరకాలుగా స్టాటస్ అయితే ఆగిపోయింది కదా. మీరు ఎవరికైతే ఇట్లా పేమెంట్ సంబంధించి దాదాపు నెలకు పైగా ఎవరికైతే పేమెంట్లు పడతలేవో మీరైతే ఒకసారి ప్రజావానికి వెళ్ళి ఒక అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఈ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు మీకు ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ అయితే మీకు ఈ పేమెంట్ సంబంధించిన ఏదైతే ఉంటుందో అది పడాల పడ పడడానికి వాళ్ళైతే హెల్ప్ చేస్తారన్నమాట. ప్రజావానికి వెళ్తే మీరు ప్రజావానికి వెళ్ళి కలెక్టర్ గారికి దరఖాస్తు ఇస్తే కలెక్టర్ గారు ఎంపీడీఓ గారికి ఫార్వర్డ్ చేస్తారు. ఎంపీడీఓ గారు మళ్ళీ ఒకసారి గ్రౌండ్ లెవెల్లో వెరిఫై చేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి ఎక్కడైతే పేమెంట్లు పడుతాయో మళ్ళీ వాళ్ళకైతే పంపించడం అయితే జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ అయితేనే మాత్రమే ట్రై చేయండి, లేదంటే టైం వేస్ట్. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్లో ఉన్న వారికి మాత్రమే పేమెంట్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు చాలా దాదాపు మనం చూసుకున్నట్లయితే చాలామంది ఫస్ట్ పేమెంట్ పడ్డది, సెకండ్ పేమెంట్ పడలేదు, మరి కొంతమందికి ఫస్ట్ పేమెంట్ పడలేదు, మరి కొంతమందికి థర్డ్ పేమెంట్ పడలేదు. అంటే ఏ స్టేజ్లో ఉన్నా కూడా ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఆపేస్తామని చెప్పి గతంలో మంత్రులు కావచ్చు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు చెప్పిన విధంగానే ఇప్పుడు ఎవరికైతే ఈ ఇంటెల్ లిస్ట్ త్రీ ఉండి లిస్ట్ టైప్ లిస్ట్ ఉందో మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అందరి పేమెంట్లు అయితే ఆగిపోతున్నాయండి. మీరు పేమెంట్లు కావాలంటే మాత్రం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఒక దరఖాస్తు పెట్టుకోండి. దాన్ని మళ్ళీ మీరు ఒక అక్నాలజ్మెంట్ కూడా తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు మీకు ఒక అప్పట్లో పేమెంట్ పడకపోతే మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ కొత్తగా అప్లికేషన్ కాకుండా సార్ మేము లాస్ట్ వీక్ వచ్చాము, మీకు ఇచ్చాము, బట్ అయినప్పటికీ కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదని చెప్పేసి ప్రీవియస్ ఏదైతే కలెక్టర్ గారు సైన్ పెట్టిన పేపర్ ఉంటుందో అది చూపెడితే ఇంకా మీకు ఇంకా తొందరగా పని అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీకు తెలిసిన indirammaillu వచ్చిన ప్రతి ఒక్క మిత్రుడికి అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోలు పెట్టట్లేదు అంటే అప్డేట్లు ఏం లేవు. ఇక లీస్ట్ టూ గురించి మాట్లాడుకున్నైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. మరి కొద్ది రోజులు వెయిట్ చేయండి. లీస్ట్ టూ గురించి కూడా ఏమైనా అప్డేట్ ఉంటే నేను వీడియో చేస్తాను. Thank you for watching S T V.